తెలుగుదేశం పార్టీ మిత్రులకు, జిల్లా ప్రజలకు నమస్కరిస్తూ మీ పివి రమణ తెలియచేయనిది, గతంలో ఎన్నడూ లేని 53,000 మెజార్టీతో మన శ్రీకాకుళం M.L.A గొండు శంకర్ని గెలిపించుకున్నాం. ప్రజలు కొత్తవాడు, యువకుడు, మంచి జరుగుతుందని ఎదురుచూశారు. అందులో నేను కూడా ఒకడిని. కానీ ప్రజల ఆలోచనలకు వ్యతిరేకంగా కొందరు కోటరీ ఆయన చుట్టూ చేరి తప్పుడు పనులకు కేంద్రంగా మార్చేస్తున్నారు. శ్రీకాకుళం నగరంలో రౌడీలతో పడిన బాధలు, వ్యాపారులు, డాక్టర్లు, ఉద్యోగులు పడిన అగచాట్లు, చివరకు ప్రజల తిరుగుబాటుతో శ్రీకాకుళంలో బంద్ కూడా చేసే పరిస్థితులు మన శ్రీకాకుళం M.L.A శంకర్కి తెలియకపోవచ్చు. ఎందుకంటే అప్పుడు పార్టీ పార్ట్ టైం రాజకీయాలు ఆయన వృత్తి. ఇప్పుడు అదే రౌడీలతో మనం అంటకాగుతూ ఒక ఎస్సీ మహిళ తనకు జరిగిన అన్యాయం పట్ల రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అందులో రౌడీ షీటర్ రంగప్రవేశం చేసి చేసిన అలజడుల్లో రౌడీ షీటర్ను ముద్దాయిగా పోలీసు వారు చేరిస్తే రౌడీ షీటర్ను తప్పించడానికి M.L.A ఆయన ప్రధాన అనుచరుడు చల్లా వాసు పడిన తాపత్రయం మీరందరూ విన్నారు గత వీడియోలో. ఇంత జరిగినా కూడా మితిమీరిన అహంకారంతో చల్ల వాసు సైలెంట్ కిల్లర్ రూరల్ ఎస్ఐని మేనేజ్ చేసి స్టేషన్ బెయిల్ ఇప్పించిన ఆయన మాటలు ఆయన మాటల్లోనే వినండి.
హలో,
తెలియట్లేదు నువ్వు మాట్లాడినట్టు. హలో అది ఎవడు విలేకరు పుల్లెట్టాడట ఎస్పీకి.
అని చెప్పండి. ఏమన్నా
ఎవడు విలేకరు అంట, ఎవరేం తెలియదు అంట. నన్ను క్రైమ్ మీటింగ్ లో మాత్రం ఎస్పీ కొద్దిగా సీరియస్ అయ్యాడట. రౌడీ షీటర్కి అలాగ ఇచ్చేయడం అంటే చేసి కొద్ది అందరిలో సీరియస్ అయ్యాడట. అయితే తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళతో కూడా మాట్లాడాడు. వాళ్ళు మాకు ఎంత కదా పేమెంట్ అనేసి వాళ్ళు కూడా కొద్దిగా పాజిటివ్ గా ఈయన మాట్లాడడం, వాళ్ళు కూడా మాట్లాడారు.
అని
అయితే ఇప్పుడు ఇది నీ కేసు మాత్రం NBW
non bill.
కానీ నాకు కమిట్మెంట్ ఇచ్చాడు కాబట్టి నీకు 41 ఇచ్చేసి అదాలత్లో పెట్టేస్తున్నాను.
41 అంటే
41 నోటీస్, 41 ఇది స్టేషన్ బెయిల్.
Okay okay.
అది రేపు ఆధార్ కార్డు పట్టుకుని వెళ్ళు.
ఈ రాత్రి అరెస్ట్ చేస్తారు నాకు?
ఏటి ఉండదు, ఏటి ఉండదు, ఏముండదు.
ఓకే ఓకే.
అప్పటికి చెప్పాను అయితే అక్కడ జాగ్రత్త రెండు ఆప్షన్లు ఉన్నాయి, ఏటి అవసరం లేదు, నువ్వు మీరు చెప్పారు కదా, నేను తిట్లు కాసినా నేను హెల్ప్ చేస్తాను. యాక్చువల్గా ఆ కేసులు NBW కేసులు పెట్టమని చెప్పాడు. లేకుండా వాళ్ళది కూడా నేను రిపోర్ట్ తీసుకున్నాను, అది పనికొచ్చింది. వాళ్ళ దగ్గర కొద్దిగా పాజిటివ్ గా రిపోర్ట్ తీసుకు వాళ్ళు
ఎవరు అబ్బాయి వాళ్ళన్నా? వాళ్ళ నా మీద పాజిటివ్ చెప్పారా?
వాళ్ళంతా పాజిటివ్ చెప్పారు, అది మనకి పనికి వచ్చింది. నేను కూడా వాళ్ళు ఏదో ఇంకా ఇచ్చేస్తే నేను అంటే అంత నా మీ దృష్టిలో పెట్టుకుని నేను చేశాను నేను అనేసి విధంగా చేశాడు. రేపు నువ్వు ఆధార్ కార్డు పట్టుకున్నాను వెళ్తే నువ్వు స్టేషన్ బిల్ ఇచ్చేసి.
రేపా? ఓకే ఓకే. సరే అండి.
అది
ఏంటంటే ఆ అమ్మాయి పెట్టిందన్న కంప్లైంట్?
అమ్మాయి కాదు, విలేకరులో కూడా ఎస్పీకి పెట్టాడంట.
ఓకే.
వార్ల డిస్కషన్. రిటర్న్ గేట్ కాదు, రిటర్న్ అమ్మాయి పెట్టలేదు. అమ్మాయి పెడితే నీకు మళ్ళీ ఎందుకు పాజిటివ్ గా ఎస్ఐ కవర్ పెట్టి నీకు ఎందుకు వెళ్తారు పాజిటివ్ మార్క్?
అవును అవును.
విలేకరులో కూడా ఓరల్ డిస్కషన్ జరిగిందంట. ఎవరండి ఈయన తెలియదంట. ఈ విలేకరు నా కొడుకులు ఎవడో చెప్పుకుంటుంది. అది
బాలు కూడా మీద డౌట్ నాకు.
ఎవరని మరి అన్నది ఎవరి డౌట్ మరి అన్నది తెలియదు.
సరే సరే.
ఎవరో తెలిసిందో ఆ ఇష్యూ ఎవరో తెలిసిందో ఏమైంది మరి నాకు తెలియదు, నాకు తెలియదు. మరి ఆయన కూడాను విలేకరు అని చెప్పాడు అంతే.
అలాగే అంట.
ఎవరు రిపోర్టర్స్ ఆయన దగ్గరగా అంటే డిస్కషన్ వచ్చింది. ఆయన క్రైమ్ మీట్ లో ఫుల్ నా లెఫ్ట్ హ్యాండ్ ఇస్తున్నాడు. అక్కడక్కడే ఎఫ్ఐఆర్ కూడా రెడీ చేయించినాడు నన్ను. అప్పుడు అది ఎన్బిడబ్ల్యూబి సెక్షన్ లో అంట వస్తూ మళ్ళీ వెంటనే వాళ్ళ కవర్ పెట్టి పాజిటివ్ గా రిపోర్ట్ వాళ్ళ దగ్గర తీసుకొని ఇచ్చేసాడు.
అలాగే.
అది అందువల్ల నీకు స్టేషన్ బిల్ ఏర్పాటు చేస్తాను.
సరే. ఓకే.
నువ్వేదో కొద్దిగా ఏంటంటే మొన్న నైట్ అయ్యావా?
లేదు లేదు లేదు.
చూడు ఏదైనా కంప్లైంట్ చేస్తే ఏదో చూడు.
అలాగే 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 అలాగే. నేను చూసుకుంటాను.
చేసేదో చాలా హెల్ప్ చేశాడు.
అలాగే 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 నేను చూసుకుంటాను.
చూడు. ఉంటా.
ఎస్ఐ గారు చాలా సహాయం చేశారు, ఆయనకి ఇవ్వవలసింది తృణమో పణమో ఇచ్చి రుణం తీర్చుకోమని ఒక M.L.A అనుచరుడు చల్ల వాసు చెప్తుంటే అసలు ఏమనుకోవాలి ఈ వ్యవస్థ గురించి? మీరు ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు? ఎస్పీ గారికి కూడా తప్పుదారి పట్టించి స్టేషనరీ బెయిల్ కొనుక్కున్న ఈ సంఘటనపై ఎమ్మెల్యేకి ప్రజల మీద, రాజ్యాంగం మీద, ప్రభుత్వ వ్యవస్థల మీద నమ్మకం ఉంటే వెంటనే దర్యాప్తుకి ఎస్పీ గారిని కోరాలని, చట్టానికి ప్రజాప్రతినిధి ఇచ్చే గౌరవాన్ని కాపాడాలని SIKKOLU CHAITANYAM డిమాండ్ చేస్తుంది. అలాగే నేను విడుదల చేసిన ఆడియోలు మార్ఫింగ్ చేసినవని కొంతమంది అనుచరులతో ప్రెస్లో చెప్పించారు. అది మార్ఫింగ్ అయితే చట్ట ప్రకారం మీరు ఏ చర్యలు తీసుకున్నా నేను సిద్ధం, లేకుంటే మీరు M.L.A పదవికి మీరు మీ అనుచరుడు ప్రజా జీవితం నుండి రాజీనామా చేసి తప్పుకుందుకు సిద్ధంగా ఉన్నారా అని మీకు సవాల్ చేస్తున్నాను. మీ పివి రమణ.